నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ ప్రియసి. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మన ఇంట్లో ఏదో శుభకార్యం జరిగినప్పుడు, ప్రత్యేకంగా పెళ్లి జరిగినప్పుడు మొదటిగా మనకు గుర్తు వచ్చే విషయం ఏంటో తెలుసా? pelli patrika. అవును, అదే. ఆ చిన్నారి కార్డ్ గురించి మనం ఎంత ఆలోచిస్తాం, ఎంత కష్టపడతాం, కాదు? అసలు ఈ పెళ్లి పత్రికలకు ఎంత మహత్యం ఉంది? వాటికి అర్థం ఏంటి? మరి ఈ పత్రికలని తయారు చేయడంలో, పంచడంలో ఏమిటి సమస్యలు? ఇవన్నీ ఈరోజు విశదంగా మాట్లాడుకుందాం. రెడీనా? Let's get started. మొదట pelli patrika మహత్యం గురించి మాట్లాడుకుందాం. ఏంటి, ఒక్క కార్డ్లో అంత పెద్ద మహత్యం ఏముంది అనుకుంటున్నారా? చాలా ఉందండి. pelli patrika కేవలం ఒక ఇన్ఫర్మేషన్ కార్డ్ మాత్రమే కాదు. అది ఒక వరం, ఒక కథ, ఒక ప్రీతి సందేశం. ముందుగా అది మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది అని అధికారికంగా ప్రకటించే మొదటి అడుగు. మన ఇంట్లో ఉన్న ఆనందాన్ని, సంబరాన్ని మన బంధువులతో, స్నేహితులతో పంచుకోవడానికి ఇది మొదటిసారి మనం చేసే ప్రయత్నం. ఒక విధంగా మన ఇంటికి మీరు రానికి మా చేసే వినతి ఇది. అలా కాకుండా అందులో మన కుటుంబ పేరు, గోదావరి, సంప్రదాయం అన్నీ ప్రతిబింబిస్తాయి. మన సంప్రదాయాల్లో ఎవరినైనా శుభకార్యానికి పిలవడం ఒక మర్యాద. వెళ్ళి కలిసి పిలవడం బెస్ట్, కాదు? కాని ఇప్పుడు అంత ప్రాక్టికల్గా చేయాలి కదండి. సో ఈ పత్రిక పంపడం ద్వారా మా ఇంట్లో పెళ్లి జరుగుతుంది, మీరు వచ్చి కళ్యాణం చూసి వధూవరదారని ఆశీర్వదించండి అని వినమ్రంగా ఆహ్వానిస్తాం. అది మన గురువులకి, పెద్దలకి, దేవతా సమానమైన వారికి నమస్కారంతో సమానం. వారికి మనం ఇచ్చే గౌరవం అది. ఇక పెళ్లి జరిగిపోయాక కూడా ఈ పత్రిక చాలామందికి గుర్తుగా ఉండిపోతుంది. కొంతమంది ఆ కార్డ్ని ఫ్రేమ్ చేయించుకుని దగ్గరున్న ఫోటోస్తో పెట్టుకుంటారు. కొంతమంది ఆల్బంలో దాచుకుంటారు. అది ఒక అనుబంధానికి, ఒక స్వీట్ మెమొరీకి గుర్తుగా నిలిచిపోతుంది. ఓహో, ఈ పెళ్లి ఇప్పుడు జరిగింది కాదు, ఎన్నో ఏళ్ల ముందు జరిగింది, ఈ కార్డ్ ఇప్పటికీ నా దగ్గర ఉంది అని అంటారు. చాలా ఎమోషనల్గా ఉంది కదూ? ఇప్పుడు pelli patrika అర్థం గురించి మాట్లాడుకుందాం. ఎంత అర్థం ఉంది పెళ్లి పత్రికలో అనుకుంటున్నారా? ప్రతి చిన్న విషయానికి ఒక అర్థం ఉందండి. పెళ్లి పత్రికని shubalekha అని కూడా అంటారు. shubalekha అంటే శుభమైన విషయం గురించి రాసి పంపిన లేఖ అని. ఆ పేరులోనే ఆనందం ఉంది. అది ఒక చిన్న కాగితం ముక్క కాదు, ఒక నేల, రెండు కుటుంబాలు, రెండు జీవితాలు కలిసే ఒక పుణ్యకార్యం గురించి చెప్పే లేఖ అది.
పెళ్లి పత్రికలో ముఖ్యంగా ఉండే విషయాలు ముహూర్తం, పెళ్లి స్థలం, ఆహ్వానితులు, ఎవరు పిలుస్తున్నారు. ఇవన్నీ చాలా ముఖ్యం. ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎవరు చేయిస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వాలి. ప్రతి పత్రికలో వధూవరదాల తల్లిదండ్రుల పేర్లు, తాతతండ్రుల పేర్లు ఉంటాయి. ఇది మన కుటుంబ పరంపరాని, మన పెద్దల ఆశీర్వాదాలని గుర్తు చేస్తుంది. అది మన మూలాలను, మన సంప్రదాయాలను ప్రదర్శిస్తుంది. ముందు కాలంలో పెద్దలు చాలా ముఖ్యం అయ్యేవారు. వారు పిలిస్తేనే పెళ్లికి వచ్చేవారు. అది ఇప్పటికీ ఫాలో అవుతుంది. ఇప్పటి పత్రికలు చాలా అందంగా, కళాత్మకంగా ఉంటున్నాయి. కొన్ని పత్రికలకి ఒక థీమ్ ఉంటుంది. కొన్ని ప్లేస్కి తగ్గట్టు డిజైన్స్ ఉంటాయి. ఆ పత్రికలు చూస్తూనే పెళ్లి ఇంట్లో ఎంత ఆనందంతో పెళ్లి చేయిస్తున్నారో తెలుస్తుంది. కలర్స్, ఫోన్స్, డిజైన్స్ అన్నీ చాలా కేర్ఫుల్లీ చూస్ చేస్తారు. అది ఒక మినిచర్ ఆర్ట్ వర్క్ లాగా ఉంటుంది. సరే, ఇప్పుడు కొంచెం సీరియస్ విషయం. పెళ్లి పత్రికల తయారీలో మరియు పంచడంలో ఉండే సమస్యలు. పెళ్లి అనగానే ప్రతి ఒక్కరికీ ఎంతో ఆనందం, కానీ ఈ ఇన్విటేషన్స్ విషయంలో ఒక చిన్న టెన్షన్ ఉంటుంది. మొదట డిజైన్ సెలెక్షన్. పది మంది పది రకాల అభిప్రాయాలు చెప్తారు. ఒకళ్ళకి ట్రెడిషనల్ కావాలి అంటే మరొకళ్ళకి మోడర్న్. ఒక డిజైన్ ఫైనల్ చేయడానికి ఒక యుద్ధం చేసినట్టు ఉంటుంది. ఆ తర్వాత కంటెంట్ ఫైనల్ చేయడం, స్పెల్లింగ్స్, డేట్స్, టైమింగ్స్, వెన్యూస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని పదిసార్లు చెక్ చేయడం. ఎక్కడ చిన్న మిస్టేక్ ఉన్నా పెద్ద సమస్య అవుతుంది. తర్వాత print quality, paper quality. Budget ఒక పెద్ద ఇష్యూ ఇక్కడ. అందరికంటే బెస్ట్గా ఉండాలి అని అనుకుంటారు, కానీ బడ్జెట్లో ఉండాలి కదండి. ఇక గెస్ట్ లిస్ట్ తయారు చేయడం. ఇదో మహాసాగరం. ఎవరినీ మర్చిపోకుండా అందరినీ యాడ్ చేయాలి. తల్లిదండ్రులకు ఒక లిస్ట్, కొడుకు కోడలికి ఒక లిస్ట్, బంధువులు, స్నేహితులు, ఆఫీస్ కొలీగ్స్, నేబర్స్. లిస్ట్ పెరుగుతూనే ఉంటుంది. ఓహో, వాళ్లను మర్చిపోయాం అని లాస్ట్ మినిట్లో గుర్తు వస్తే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. లిస్ట్ని ఫైనల్ చేయడంలో చాలా టైం పడుతుంది. పెళ్లి పత్రికల పంపకంలో అడ్రస్సులు ఒక పెద్ద హెడేక్. ఇప్పటి కాలంలో చాలామందికి కరెక్ట్ అడ్రసెస్ ఉండవు. ఫోన్ చేసి అడగాలి, మెయిల్ చేయాలి, కొరియర్ చేయాలి. కొంతమందికి పర్సనల్గా ఇవ్వాలి. దూరంగా ఉన్న వారికి స్పీడ్ పోస్ట్ కొరియర్ చేయాలి. అవి కరెక్ట్గా చేరుకున్నాయా లేదా అని టెన్షన్. కొంతమందికి ఇవ్వలేదు అని తప్పుగా అనుకుంటారు. అదొక పెద్ద ప్రయాసం. ఇక మన సంప్రదాయాల్లో పర్సనల్గా వెళ్ళి పిలవడం ఒక మర్యాద. కాని ఇప్పటి కాలంలో అది ప్రాక్టికలీ పాసిబుల్ కాదు.
అందరితో ఫోన్లో మాట్లాడాలి, కార్డ్ పంపినాము, వచ్చి ఆశీర్వదించండి అని చెప్పాలి. కొంతమంది నువ్వు ఫోన్ చేయలేదుగా అని అనుకుంటారు. ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. అప్పుడప్పుడు లాస్ట్ మినిట్లో ముహూర్తం మారడం, వెన్యూ మారడం లాంటి సమస్యలు వస్తాయి. అప్పుడు కొత్త పత్రికలు ప్రింట్ చేయించడం, అవి మళ్లీ పంచడం ఒక పెద్ద యుద్ధం. తర్వాత ఓహ్, ఎవరిని మర్చిపోయాం అని లాస్ట్ మినిట్లో గుర్తు వచ్చిన వారికి ఫోన్ చేసి పిలవడం. ఇదంతా ఒక ప్రెషర్ కుకర్ సిచ్యువేషన్. చూశారా, మన చిన్నారి pelli patrika వెనుక ఎంత పెద్ద కథ ఉందో. అది కేవలం ఒక కార్డ్ మాత్రమే కాదు, ఒక బంధం, ఒక సంప్రదాయం, ఒక ఆనందం. సో నెక్స్ట్ టైం మీ ఇంట్లో pelli patrika వస్తే దీన్ని లైట్ తీసుకోకండి. ఆ పత్రిక వెనుక ఒక కుటుంబం ఉన్న ప్రయాసం, ప్రీతి, మర్యాద అన్నీ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఈ పెళ్లి పత్రికల విషయంలో మీ అనుభవాలు ఏమైనా ఉంటే కింద కమెంట్స్లో నాతో పంచుకోండి. నాకు చాలా ఆనందంగా ఉంటుంది చదవడానికి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక బిగ్ థమ్స్ అప్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ గంట ఐకన్ని క్లిక్ చేయండి, నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ రావడానికి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. నమస్తే.